26వ శ్లోకము. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితౄనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతౄన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. 27వ శ్లోకము. శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్. 28వ శ్లోకము. కృపయా పరయావిష్టః విషీదన్నిదమబ్రవీత్. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. ఇప్పుడు రెండు సేనల మధ్యనను శ్రీకృష్ణుడు రథం నిలిపాడు కదా. ఆ తర్వాత అర్జునుడు రెండు సేనల్లో ఉన్నటువంటి అంటే ఆయనకు అక్కడెక్కడా కూడా రెండు సేనల్ని పరిశీలించి చూడగా శత్రువులు కానీ వీరులు కానీ యుద్ధం చేయాల్సిన వాళ్ళు కానీ ఎవరూ నాకు ఉన్నారు అని అనిపించలేదట ఆయనకి. తండ్రి వరుసవారు, తాత వరుసవారు, గురువులు, మేనమామలు, సోదరులు, ఇంకా అటువైపు పక్కన దుర్యోధనుడు మొదలు వాళ్ళ సోదరుల కొడుకులందరూ ఈయనకి పుత్రుడు వరుసవారే అవుతారు కదా. అలాగే పౌత్రులు వాళ్ళ పిల్లలు, ఇంకా చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకున్న ఫ్రెండ్స్, వీళ్ళ హితాన్ని కోరేవాళ్ళు అందరూ అవతల పక్షంలో కూడా కనిపించారట. వాళ్ళందరినీ చూశారట. వాళ్ళందరినీ అలా పరిశీలించి చూసిన తర్వాత, ఆ బంధువులందరినీ బాగా పరిశీలించి చూసిన తర్వాత గొప్ప కరుణ చేత, జాలి చేత అతని మనస్సంతా నిండిపోయిందట. దుఃఖిస్తూ ఇలా పలికాడట. క్రింద ఈ చెప్పడం మొదలుపెట్టాడు, మాటలు చెప్పడం మొదలుపెట్టాడు శ్రీకృష్ణ పరమాత్మతోటి. శ్రీకృష్ణ, అక్కడ యుద్ధంలోనూ యుద్ధం చేయడానికి కోరుకుంటూ ఉన్న ఆ యోధులందరినీ ఒకసారి చూడు. మన అందులో అందరూ కూడా స్వజనులే, అందరూ మనవాళ్లే కనిపిస్తున్నారు నాకు అని చెప్పారట. ఇంకా అలా చెప్పిన తర్వాత ఆయనకి శరీరంలో ఆ బంధువులందరినీ చూసి ఆ పరిస్థితిలో ఆ గొప్ప ఆయన కరుణ, అమితమైన జాలి అనే భావంతో ఆవేశించిన వాడే ఆయనలో ఏ ఏ మార్పులు కలుగుతున్నాయి శరీరంలోనూ, ఆ బాధ, లోపలి బాధ శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో చెప్తున్నారనమాట. 29వ శ్లోకము. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపథుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ఆయన అవయవాలన్నీ కూడా వేళ్లాడబడిపోతున్నాయట, నోరు కూడా ఎండిపోతోంది. ఏదైనా మనకి టెన్షన్ వచ్చినప్పుడు మొత్తం ఈ మార్పులన్నీ కలుగుతూ ఉంటాయి కదా. అలాగే శరీరం వణుకుతోంది, నాకు దేహంలో గగుర్పాటు కలుగుతోంది, రోమాలన్నీ కూడా నిక్కబొడుచుకున్నట్టు అవుతున్నాయి, శరీరం మొత్తం వణికిపోతోంది అని చెప్పి తన పరిస్థితిని ఆయనకి వివరిస్తున్నారు శ్రీకృష్ణుడికి. 30వ శ్లోకము. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః.
ఇంకా ఎంతో రెండు చేతులతోటి ఆ గాండీవాన్ని, బాణాల్ని సంధించగలడు ఆయన. అలాంటిది ఆ గాండీవం చేతి నుంచి జారిపోతోందట. అలా చర్మం కూడా కాలిపోతున్నట్టు, చర్మం నుంచి వేడి గాలులు అలా వస్తూ ఉంటాయి కదా, అలా చర్మం కూడా కాలిపోతున్నట్టు అయిపోతుందట. నిలబడడానికి కూడా ఇంక నాకు శక్తి లేకుండా పోయింది, సమర్థుణ్ణి కాలేకపోతున్నానని చెప్తున్నారు. అలాగే నా మనస్సు కూడా గిర్రును తిరిగిపోతున్నట్లుగా ఉంది, తల తిరిగిపోతున్నట్లుగా ఉంది అనుకుంటాం కదా ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు. ఆయనకి మామూలుగా అతి సామాన్యులుగా ఈ ఏదైతే సమస్య వస్తే వస్తుందో ఆ లక్షణాలన్నీ కనిపిస్తున్నాయన్నమాట. అంటే ఆయన యొక్క విజ్ఞత, ఆయన సంపాదించిన జ్ఞానము అవన్నీ కూడా ఆ నిమిషంలో కోల్పోయారనమాట అక్కడ అందరినీ బంధువులను చూసిన తర్వాత.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.